స్వచ్ఛమైన ఆదివాసీలు నష్టపోతున్నారు. ఎక్కడి నుండో వచ్చినటువంటి బంజారా, సుగాలి, అలాగే ఈ లంబాడి, ఈ మూడు వర్గాలు ఎస్టీలో కొనసాగుతున్నాయి. వీళ్ళకి అర్హత లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు కూడా ఎస్టీలుగా వీరిని పరిగణించలేదు అంటూ తెల్లం వెంకట్రావు అంటే తెలంగాణ ఎమ్మెల్యే ఈయనైతే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దాన్ని విచారించినటువంటి సుప్రీంకోర్టు ఈరోజు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. దీని గురించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు కూడా సమాధానం చెప్పాలంటూ ఒక ఆదేశం అయితే పంపించింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు ఈ మూడు వర్గాల్ని పరిగణించలేదు. కానీ వీళ్ళు ఎక్కువగా తెలంగాణలో ఉన్నటువంటి లంబాడ, బంజారా, ఈ సుగాలికి చెందినటువంటి వారందరూ కూడా రాజస్థాన్ నుండి ఎప్పుడో వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ రిజర్వేషన్లు తినేస్తున్నారు అనేది చాలా మంది స్థానికులు చెబుతున్నటువంటి ఆరోపణ. అలాగే ఇక్కడ స్వచ్ఛమైనటువంటి వారు ఆదివాసీలు మాత్రమే, వాళ్ళు మాత్రమే ఎస్టీలో ఉండాలి, వాళ్ళకి రావాల్సినటువంటి ఈ రిజర్వేషన్లన్నీ వీళ్ళు తినేస్తున్నారంటూ ఇప్పుడు అందరూ అక్కడ ఆందోళన చెందుతున్నారు. అయితే ఇప్పుడు మేము కూడా ఎస్టీలమే, మమ్మల్ని బీసీలు చేరిస్తే మాకు రావాల్సినటువంటి ఈ రిజర్వేషన్లన్నీ పోతాయని వీళ్ళు ఇప్పుడేమో వచ్చేసి ఒక విధంగా నిరసనలు తెలియజేస్తున్నారు. ఈ విధంగా మొత్తం లంబాడ, బంజారా, సుగాలి ఒకవైపు, ఆదివాసీలు ఒకవైపు, వీళ్ళకి తోడు రాజకీయ పార్టీలు కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. ఎవరికి ఏం న్యాయం చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూలంకుశంగా కూర్చొని మాట్లాడాల్సిందే. ఇంకా పోతే వీళ్ళు ఇప్పుడు రాజస్థాన్ నుండి ఎప్పుడో వచ్చారంట, బంజారును, లంబాడి, సుగాలి, వీళ్ళ స్థానికులు కాదు. వీళ్ళు అప్పుడెప్పుడో వచ్చేసి ఇక్కడికి వచ్చేసి స్థిరపడి ఇక్కడేమొచ్చేసి రిజర్వేషన్లు తినేస్తున్నారు అనేది గత కొంతకాలంగా ఆదివాసీలతో పాటు మరికొన్ని ఎస్టీలో ఉన్నటువంటి వారు కూడా ఆరోపణలు చేస్తున్నారు. కానీ దాని గురించి ఇంతవరకు ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే వేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు పరిశీలించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. మరి ఇప్పుడు ఈ రెండు ప్రభుత్వాలు ఏం సమాధానం చెప్తాయో చూడాలి.